చేసుకోండి అని చెప్పారు ఆల్రెడీ. దేవుడు కొన్ని మాటలు మనకు చెప్తా ఉంటారు, కానీ మనం మర్చిపోతూ ఉంటాం. ఇక్కడ కూడా ఆ శిష్యులకి ఏమని చెప్పారంటే, మనిషి కుమారుడు పాపిష్టులైన మనుషుల చేతికి అప్పగింపబడి సిలువ వేయబడి మూడవ దినమందు, ఇదంతా ఆయనకి తెలుసు, ముందే తెలుసు. ఎందుకు అలాగ సిద్ధపడే ఆయన వచ్చారు, ఆయన సిద్ధపడే జీవించారు. ఏం జరుగుతుంది అనేది ఆయనకు తెలుసు. చూసారా, సిలువ వేయబడి మూడో దినమందు లేవవలసి ఉన్నదని ఆయన మీతో చెప్పిన మాట జ్ఞాపకం చేసుకోండి వారితో నేను. చూసారా, కనుక ఆయన ఏం చెప్పారో అది అక్కడ జరిగింది. ఆయన లేచారు, మరణాన్ని జయించారు. ఈరోజు మనకి కూడా మరణం మీద జయముంది, మరణం మీద జయముంది. భయంకరమైన రెండవ మరణం మీద మనకి జయముంది. మీకు అర్థమైందా? ఏడు దిన ఏడు సంవత్సరాల విందు ఉంది మధ్యాకాశంలో, ఏడు సంవత్సరాల విందు ఉంది.